జడ్డు అంటారు వీటిని, ఈ కొమ్మల్ని జడ్లు.
జడ్లండి, జడ్లు
ఓకే, ఇదండి కొమ్మ కత్తిరింపు అంటాం మనం సాధారణంగా. ఈ కోకో తోటలో ఈ కొమ్మ కత్తిరింపు నిర్వహణ అయితే కార్యక్రమం మొదలైంది. దీన్ని వీళ్ళు ఇక్కడ జడ్లు అంటున్నారు. జడ్లు మీరే జడ్లు అంటారా, అందరూ జడ్లు అని అంటారా?
జడ్ల కొమ్మలు జడ్లే అంటారండి, జడ్లు అంటారు దీన్ని.
ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటి?
దీనికి సెట్ వేసే ఎరువు అంతా ఈ జడ్లు లాగేసుకుంటే చెట్టు కాపు రాదండి. పూత పూత లేకదో
ఓకే,
పైన
అంటే చిగుళ్ళు కట్ చేసేస్తారు, చిగుళ్ళు కూడా కోసేస్తారు అలాగా?
చిగుళ్ళు కోసేయాలండి మెయిన్. అంటే ఇప్పుడు ఈ చిగుళ్ళు కొయ్యలేండి, కంగారు పోతాం అంటే
అదేలే, ఈ కుర్రాడు చిగుళ్ళు కూడా కోస్తున్నారు పైన. మీరు చెట్టు మరి కోసేటప్పుడు జాగ్రత్తగా చూడండి, అది పూత రాలిపోద్దాము.
అబ్బాయి ఏమవుదండి, ఏమో
ఆ చెట్టుని ఎక్కువ కదిపేకోకుండా చూడండి జాగ్రత్తగా.
పోతే ఏమవుదు.